తన ప్రజలను ఆదుకోవటానికి, తన ప్రజలను బంధ విముక్తుల్ని చేయడానికి, తన ప్రజలను సాతాను లాంటి ఫరో చెర నుండి విడిపించడానికి దేవుడు ఏర్పరచుకున్న పాత్రలకు దేవుడు ఇచ్చినటువంటి ఆయుధాలు ఎంతో విలువైనవి, ఎంతో శ్రేష్టమైనవి, ఎంతో శక్తివంతమైనవి అని అనుకుంటారేమో. అది ఎంత మాత్రమూ కాదు. అది ఏంటంటే వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళ చేతుల్లో ఆ ఉన్నదాన్నే వాడి దేవుడు గొప్ప విజయాలు సాధించేటట్టు చేశాడు. ఉన్నదాన్నే వాడాడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే దేవుడు చిన్న చిన్న వాటిని, చాలా తేలికైన వాటిని, సహజమైన వాటిని వాడి తన బిడ్డలకు ఎలాంటి విజయాలు ఇచ్చాడో, తన బిడ్డల్ని ఎలా సేవ్ చేశాడో మనం తెలుసుకొని ఉండాలి. ఉదాహరణకి ఇక్కడ ఐగుప్తు రాజు అంటే అప్పట్లో అగ్రరాజ్యం ఈజిప్ట్. అన్ని దేశాలు దాదాపు వాళ్ళకి భయపడి లోబడుతున్న టైం అది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచానికే శాసించేటువంటి స్థితిలో ఆనాడు ఈజిప్ట్ రాజు, ఐగుప్తు రాజు ఉన్నాడు. అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి వాడిని శాసించి ప్రజల్ని బయటికి తేవటం అనేది చిన్న విషయం కాదు. కానీ అక్కడికి వెళ్ళి ఐగుప్తు రాజుని ముప్పు తిప్పలు పెట్టడానికి దేవుడు వాడుకున్న ఆయుధం ఏంటో తెలుసా? జస్ట్ మోషే గొర్రెలు గాయటానికి, గొర్రెలను తోలకెళ్ళడానికి వాడుకున్నటువంటి ఒక చేతి కర్ర. అంటే వాస్తవానికి కర్రలో ఏమీ లేదు, ఉన్న శక్తి అంతా దేవుళ్ళో ఉంది. దేవుడు శక్తినిస్తే గొర్రెల్ని దోలే కర్ర కూడా రాజులను శాసించే రాజదండం అయిద్ది అంటానికి ఇది ఒక నిరూపణ. రాజులనే శాసించేటువంటి రారాజు దండం అది. అప్పటిదాకా అప్పటిదాకా అది గొర్రెల్ని దోలే కర్ర. కానీ ఆ తర్వాత దేవుడు దాని విషయంలో మాట్లాడిన తర్వాత ఇప్పుడు అదేంటో తెలుసా? భూరాజులను శాసించే రారాజు ఒకడు ఉన్నాడు. ఆయన రారాజు యొక్క రాజదండం అది. ప్రియులారా, మనం బలహీనులం కావచ్చు, మనం చేతగాని వాళ్ళం కావచ్చు, అసమర్థులం కావచ్చు, దద్దమ్మలం కావచ్చు. అదంతా దేవుడు దర్శించక మునుపు, దేవుడు మన విషయంలో జోక్యం చేసుకోనక మునుపు, దేవుడు మన విషయంలో జోక్యం చేసుకుంటే పనికిరాని పాత్రలే అనేక మందికి ఆశీర్వాదకరంగా మారిపోతాయంటానికి ఇదొక నిరూపణ. కొంతమంది కొంతమందిని గురించి మాట్లాడతారు, దద్దమ్మ ఎందుకు ఎట్లా బతుకుతున్నావు నువ్వు, నీకేమీ తెలియదు, ఏమీ అర్థమై చావదు, నువ్వు తెలివి లేదు, నీకు జ్ఞానం లేదు, నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని కొంతమంది పాపం మాటలు పడతా ఉంటారు. వాళ్ళ విషయంలో ఫ్యామిలీకి అదే ఫీలింగ్ ఉంటుంది, వీడి చేతగానోడు ఏమి చేతగానిదని. పాపం వాళ్ళ విషయంలో వాళ్ళు కూడా అంతే ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళు అంటుంది తప్పేం కాదు, నిజమేగా, మనంత దద్దమ్మ లేరుగా.
మరి నాకేం చేత కాదుగా, నాకేం తెలియదుగా, నేను అన్నీ తెలిసిన జ్ఞానవంతుని జ్ఞానవంతురాల్ని కాదు అని తమ దీనత్వాన్ని, తమ దీనస్థితిని, తెలివి తక్కువతనాన్ని చూసుకొని కొంతమంది తమను తామే నిందించుకుంటూ ఉంటారు. ఇదంతా దేవుణ్ణి నువ్వు చేరకముందు తమ్ముడు, దేవుణ్ణి నువ్వు చేరకముందు చెల్లి, నీ అయోగ్యతలు నీ అనర్హతలను గురించి నువ్వు మాట్లాడుకొని కుంచించుకుపోయే ఘట్టం దేవుడు నిన్ను సమీపించక మునుపు. దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకున్న తర్వాత ఇంటికి, సమాజానికి నీకు నువ్వే పనికిరాని నువ్వే దేవుని చేతిలో, రారాజు చేతిలోని రాజదండంగా మారిపోగలవు. అలా దేవుడు చెయ్యగలడు. ప్రాంతాలను, సమాజాలను ప్రభావితం చేసే వ్యక్తిగా, సమాజాన్ని ఉద్ధరించగలిగే వ్యక్తిగా, ఓన్లీ ఒక ఫ్యామిలీ కాదు, నిన్ను కాదు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటం కాదు, లేదా నీ కుటుంబాన్ని ఉద్ధరించడం కాదు, సమాజాన్ని ఉద్ధరించగలిగే విధంగా నా దేవుడు నిన్ను మార్చగలడు. సమాజాన్ని ఆదరించడానికి కావలసిన సహాయాన్ని నా దేవుడు నీకు అందించగలడు. నీకు నువ్వు అనుకోవచ్చు నేను వేస్ట్ గాడినని, నీ ఫ్యామిలీ కూడా నిన్ను అంటుండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, ఏయ్ అది నన్ను చేరక మునుపు నువ్వు, నా చేతిలో నీకు నువ్వు వచ్చిన తర్వాత నీ పరిస్థితి అలా ఉండదు. నీకు నువ్వు అలాగే నీ ఫ్యామిలీకి మాత్రమే కాదు, సమాజానికి నిన్ను ఒక దీవెనకరమైన పాత్రగా నేను చేస్తాననేది దేవుడి వాక్కు. అలా అయ్యారు, అలా అయ్యారు చాలామంది దేవుని పిల్లలు అలా అయ్యారు. భౌతికంగా సమాజానికి మేలు చేసేవాళ్ళు అయ్యారు, ఆత్మీయంగా కూడా సమాజానికి మేలు చేసేవాళ్ళు అయ్యారు. మీకు తెలుసా, థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనుగొన్నవాడు. అతనికి ఏ సమస్య ఉందో తెలుసా? ఏ బలహీనత ఉందో తెలుసా? చెవుడు వినపడదు. అతనికి చెప్పలేక విసుగు పుట్టి ఈ పిచ్చోడికి ఈ చెవిటోడికి మేము చెప్పలేమని ఇంటికి పంపించారు రాసి. తల్లి చూసి ఏడ్చుకుంది అది ఆ పేపర్ చూసి, నువ్వే చెప్పుకో వీడికి చదువు మా వల్ల కావట్లేదని. దగ్గరకు తీసుకొని బిడ్డను ఏడ్చుకుంది. ఏడ్చుకుని తల్లే చెప్పటం మొదలుపెట్టింది. అడిగాడు, ఏం పేపర్ రాసి ఇచ్చారు మమ్మీ అని. తల్లి చెప్పుకుంది, నువ్వు పెద్ద మేధావు అంట, నీకు చెప్పే సామర్థ్యం వాళ్ళకి లేదంట అని చెప్పారు. అరే నువ్వు ఏం చేద్దాం, బలహీనుడిరా, తెలివి తక్కువడివిరా, నీకు చెమిటితో పాటు అమాయకత్వం ఉందిరా నీ దగ్గర, నువ్వు ఆశోదోడిరా, ఎట్లా ఏం చెప్పలా, నువ్వు పెద్ద మేధావు అంటాయా, నీకు చెప్పే సామర్థ్యం వాళ్ళకి లేదంట, అందుకే నన్నే చెప్పమని పంపించారు. ఓ నేను మేధావిని మా అమ్మ చెప్పింది. ఆమె తల్లి, ఆయన కొడుకు. చివరికి ఏం జరిగిందో తెలుసా? స్కూల్లో చదువు చెప్పడానికి టీచర్స్ ఇష్టపడని వాడే ప్రపంచం మొత్తాన్ని వెలిగించే బల్బును కనుగొన్నాడండి.
ప్రార్థించింది తన తల్లి. నా కుమారుడు అసమర్థుడు, చేతగానివాడని స్కూల్ నుంచి కూడా వెనక్కి పంపించారు. ప్రభా, నువ్వు తలుచుకుంటే ఈ బలహీనుణ్ణి, ఈ అసమర్థుణ్ణే ప్రపంచాన్ని వెలిగించేవాడిగా చెయ్యగలవు నాయనా అని మరి ఎన్ని మొర్రలు పెట్టుకుందో, ఎన్ని కన్నీళ్లు గార్చిందో. ఈరోజు ఆ కుమారుడు గొప్ప ప్రయోజకుడై ఎంత ఎంతమంది ఎవడో స్విచ్ చేసినా లైట్ వెలుగుతుందంటే అది ఎవరి త్యాగం, ఎవరి కృషి, ఎవరి పరిశోధన ఫలమో తెలుసా? సమాజాన్ని వెలిగించినటువంటి ఆ వెలుగు థామస్ అల్వా ఎడిసన్ ద్వారా దేవుడు లోకానికి అందించాడు. అతడు ఒక క్రైస్తవుడు, దేవుని బిడ్డ. నేను చేతగాని వాడిని, చేతగాని దాన్ని, బలహీనుణ్ణి, బలహీనురాల్ని, నా ఫ్యామిలీని నేను డీల్ చేసుకోలేకపోతున్నాను, నా పరిస్థితులను డీల్ చేసుకోలేకపోతున్నాను, నేను బ్రతకలేకపోతున్నానని చాలామంది తమను గూర్చి, తమ గతిని, స్థితిని గూర్చి అల్లాడిపోతా ఉన్న వాళ్ళకి నేను ప్రేమతో చెప్తున్నాను దేవుని వాక్కుగా. ఓకే, దేవుణ్ణి చేరనంత వరకు నీవు నీ పరిస్థితి అదే. కానీ ఈరోజు నువ్వు దేవుణ్ణి కలుసుకున్నావు, ఆ అసాధారణ శక్తి నీలోనికి ప్రవహిస్తుంది. అప్పుడు ఇక నువ్వు ఒక సాధారణమైన వ్యక్తివి కాదు, సాధారణ వ్యక్తివి కాదు. సమాజంలో చాలా మంది చేయలేని పనులు భవిష్యత్తులో నువ్వు చేయబోతున్నావు. ఆమేనను. సమాజంలో చాలా మందికి వల్ల కానిది నువ్వు చేయబోతున్నావు. ఒక తాగుబోతుడిని మార్చమనండి ఎవరినైనా, ఒక త్రాగుబోతుడిని వాడు త్రాగుడు బంధకాలోంచి బయటికి తీసుకొని రమ్మనండి. కానీ రేపు భవిష్యత్తులో నా తండ్రి నిన్ను బలపరిస్తే నువ్వు వందలాది మంది త్రాగుబోతుల్ని రక్షించబోతున్నావు. చెడిపోయిన జీవితాల్లో ఉన్న వాళ్ళని దేవుని వైపు తిప్పి అనేక మంది జీవితాలను కట్టబోతున్నావు, కాపాడబోతున్నావు. నా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు ఆ విషయంలో అనేది నువ్వు గుర్తుపట్టాలి. దేవుడి దగ్గరికి రాకముందు నీకు ఆ పదం ఉంటే ఇబ్బంది లేదు, కానీ దేవుడి దగ్గరికి వచ్చినాక ఇప్పుడు ఆ కర్ర కాస్త ఏమైంది? ఐగుప్తు రాజు రాజ దండము ప్రపంచాన్ని శాసిస్తే వాణ్ణి శాసించే దండం అయిపోయింది అది. వాడి చేతిలో ఒక దండం ఉంటుంది, ఆ దండంతో అన్ని ఆజ్ఞలు చేస్తాడు. మోషే చేతి కర్రను తీసుకెళ్ళి వాణ్ణి శాసిస్తున్నాడు. నా దేవుడు నిన్ను అలా వాడుకోగలడు అనేది ఒక పాఠం. అక్కడ దేవుడు నిన్ను నన్ను వాడుకోవడానికి మన దగ్గర ఉన్న ఏవేవో ఏవేవో వెతకడు, మనం కలిగి ఉన్న కొద్ది వాటినే దేవుడు వాడుకుంటాడు అంటానికి మొదటి నిరూపణ మోషే చేతి కర్ర. రెండవ నిరూపణ ఆరు మూరల జానెడు, ఇంచుమించు పది లేక పదకొండు అడుగుల పొడవు ఉన్నటువంటి గొల్యాతును కూల్చడానికి కత్తులు, ఈటెలు, బాణాలు, వెల్లంబులు, బరిసెలు దేవుడు వాడుకోలా. ఆఖరికి దావీదుకి కవచాలు తొడిగి ఆయుధాలు ఇవ్వాలని సౌలు ట్రై చేశాడు. అయితే దావీదు వాటిని విసర్జించాడు. ఇవన్నీ నాకొద్దు సార్, నా దగ్గర ఉన్నదేదో ఉంది, నా దగ్గర ఉన్నదాంతోనే నేను వెళ్తాను, ఎందుకంటే యుద్ధం చేసేది నేను కాదు, నా నా దేవుడు నా నా పక్షాన్ని యుద్ధం చేస్తాడు, నా దేవుడు వాడిని కూలుస్తాడు.
నా దగ్గర ఉన్న దాంతో నేను వెళ్తాను, దాంతోనే నాకు జయం వచ్చిందని నేను నమ్ముతున్నానని సిద్ధపరచుకున్నాడు. ఆల్రెడీ తన దగ్గర ఏముంటుందండి రెగ్యులర్గా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన దగ్గర ఏముంటుంది? మొన్న చెప్పాను, యుద్ధరంగంలో ముగ్గురు కొడుకులు ఉన్నారు. యెషయి ముగ్గురు కొడుకులు, ఇంటికాడ నలుగురు కొడుకులు ఉన్నారు. వాళ్ళల్లో ముగ్గురు ఇంటి దగ్గర ఉండొచ్చు, ఒకడు గొర్రెలు కాసే దావీదు గొర్రెలకు పోయి ఉంటాడు. కానీ యెషయికి బుద్ధి పుట్టి దావీదునే పంపించాడు, మిగిలిన ముగ్గురు కొడుకుల్ని పంపించలా. ఎందుకంటే ముగ్గురు దగ్గర ఆయుధాలు ఉండవు. ఏ ఆయుధాలు ఉంటే కత్తులు, కర్రలు, ఈటెలు, బరిసెలు, బాణాలు, వెల్లములు ఉంటాయి. కానీ గొల్యాతును కూల్చడానికి అవసరమైన ఆయుధాలు మాత్రం వాళ్ళ దగ్గర ఉండవు. కానీ ఇప్పుడు గొల్యాతును కూల్చాలంటే కత్తి పనికి రాదు, ఈట పనికి రాదు, బాణం పనికి రాదు. ఈ ఆయుధాల్లో ఏ ఆయుధం తీసుకుని వాడి మీదికి పోయినా వాడు అందుబాటులో ఉన్న డాలును లాక్కుంటాడు. ఆ డాలును అడ్డం పెట్టాడంటే ఇక ఏది విసిరినా వాడికి తగలవు. వాడు డాలుని పట్టుకోకుండా తన్నులు తినాలి. ఇప్పుడు కామెడీ ఏంటంటే వాడి చేతిలో ఈట ఉంది, డాలు వాడి చేతిలో పట్టుకోవాలి. ఒక చేతితో ఈట, ఒక చేతితో డాలు పట్టుకోవాలి. కానీ వాడేం చేశాడో తెలుసా? డాలు మోయటానికి పక్కన ఒకరిని పెట్టుకున్నాడు. వాడిని నెత్తిన పెట్టుకొని మోస్తున్నాడు డాల్ని. అవసరం వచ్చినప్పుడు ఇటు తీసుకుంటాడు అనమాట అడ్డం పెట్టుకోవడానికి. అందుకని వాడికి డాలు మోసేవాడు ఒకడు. అయితే ఏం జరిగింది తెలుసా? వాడి మీదికి ఎవరు యుద్ధానికి వెళ్ళినా ఈట తీసుకొని వెళ్ళారనుకో, వాడు ఏం తీసుకుంటాడు ఇప్పుడు? డాలు తీసుకొని అడ్డం పెట్టుకుంటాడు. వాడు డాలుని ముట్టకూడదు. కత్తి తీసుకొని పోయినా వాడు డాలు తీసుకుంటాడు, బాణం తీసుకొని పోయినా వాడు డాలు తీసుకుంటాడు. ఏ ఆయుధం వాడికి కనపడ్డా ఖచ్చితంగా వాడు డాల్ని ఉపయోగిస్తాడు. కానీ దావీదేం తీసుకొని పోయాడు? మంచం మీద ఎక్కి, లేదా చెట్టు మీద ఎక్కి, లేదా గుట్ట మీద కూర్చొని చుట్టూ మేస్తున్న గొర్రెలు ప్రొటెక్షన్ చేసుకుంటూ ఆ జంతువులు ఏమన్నా వస్తే ఈ ఒడిశాల్లో రాయేసి వాటిని కొడతాడు అనమాట, పారిపోతాయి. జంతువుల్ని తోలే ఒడిశాల చిక్కం, అందులో రాళ్ళు వేసుకునే చిక్కం. అసలు ఏం తీసుకొని వస్తున్నాడో, ఎలా దాడి చేస్తాడో అర్థం కావట్లా. జస్ట్ ఒక చేతి కర్ర, ఒడిసెల, చిక్కం అంతే ఉన్నాయి. ఇప్పుడు గొల్యాతుకి ఏమైనా డౌట్ వచ్చిద్దా? వాడు అడుగుతాడు కూడా, కర్ర చేతి కర్ర తీసుకొని వస్తున్నావు, నేనేమన్నా కుక్కనా? కర్ర తీసుకొని కొడితే కుక్క పరిగెత్తిరే, నేను సూర్యుణ్ణిరా, కర్ర తీసుకొని వస్తున్నా అంటే వాడికి ఏం కనపడింది? ఒడిశాల కనపడలా, చేతి కర్ర.
వాడు అనుకున్నాడు, వీడు పిల్లోడు చేతి కర్ర తీసుకొని వస్తున్నాడు, వీడికి ఎవడికి మైండ్ పోయినట్టుంది, నా మీదకి వస్తున్నాడు అని వాడు నవ్వుకుంటా చూసుకుంటున్నాడు. నాకు తెలిసి వాడు డాల్ తీసుకోవాలా, శుభ్రంగా ఆ ఏట్లోకి దిల దిగాడు. ఏట్లోకి దిగి నున్నని రాళ్ళు ఒక ఐదు రాళ్ళు ఏరుకొని చిక్కంలో పోసుకున్నాడు. ఒక రాయి తీసి ఒడిసెల్లో పెట్టి గిరగిరా తిప్పుతున్నాడు. ఇది ఏం చేస్తున్నాడు వాడికి అర్థం కావట్లా. ఈ కొడితే ఆగుతున్న కరెక్ట్గా నుదుటన్న దోచాను అని రాసుంది. పైనుంచి కిందికి కవచాలు వేసుకున్నవాడు తల దగ్గర కొంచెం గ్యాప్ పెట్టుకున్నాడు సావటానికి. కరెక్ట్గా అది నుదుటన్న దోచాను, వాడు బోర్ల పడాను అని రాసుంది. అంటే ఇలాంటి దాంతో అటాక్ జరిగిద్దని వాడు ఊహించలా. దేవునికి స్తోత్రం. అర్థమైపోయిందిలే, నేను చెబితేనే సగం అర్థమైపోయింది వాళ్ళకి, బొమ్మ చూపించాల్సిన అవసరంలా. వాడు బోర్ల పడ్డాడు. వాడి ధైర్యం ఏంటంటే, నా మీదకి వచ్చే వీడి దగ్గర ఈటె కానీ బరిసె కానీ బాణం కానీ ఖడ్గం కానీ లేవు కనుక నాకు భయం లేదనుకున్నాడు. అంతకంటే ప్రమాదకరమైందిగా ఆ చిన్న ఒడిసెల మారిద్దని వాడికి తెలియదు. నేను చెబుతున్నా, పెద్ద పెద్ద మొనగాళ్ళు మూతవర్లు అనుకున్న వాళ్ళని పక్కకు పెట్టి చిన్న ఒడిసెల లాంటి నిన్ను వాడుకొని గొప్ప గొప్ప గొల్యాతుల్ని కోల్చగలడు నా దేవుడు. గొప్ప గొప్ప కార్యాలు సాధించగలడు నా దేవుడు. బలం ఆయనది. ఇక్కడ నీ సరుకు సామర్థ్యాలతో నిమిత్తం లేదు, నీ దగ్గర ఉన్నదే చాలు, నువ్వు కలిగి ఉన్నదే చాలు. మన దగ్గర కలిగి ఉన్న దాన్నే, అది కొంచెమైనా గొప్పైనా ఆ కొంచాన్నే దేవుడు వాడుకొని నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా గొప్ప కార్యాలు సాధించగలుగుతాడు. గొలియాతుల్ని కోల్చగలుగుతాడు, సాతాను సామ్రాజ్యాన్ని నాశనం చేయగలుగుతాడు. అయితే దేవుడు అంటున్నాడు, నీకు నీ నీ దగ్గర ఏముంది మోషే? నీ దగ్గర ఏముంది? చేతి కర్ర ఉందా? గొర్రెలు దోలే కర్ర. సరేపో, అదే చాలుపో. మరి కర్ర ఏమిటాయా? కర్ర చండాలంగా చీప్గా, ఇటు తెచ్చుకోపో, బరి తెచ్చుకోపో, కాస్త బాణాలు వేయటం ప్రాక్టీస్ చేయిపో అని చెప్పాడా? అదే చాలే పో అన్నాడు. నీ దగ్గర ఏముందయా ప్రభా? కత్తులు పట్టో నాకు తెలియదు, బాణాలు పట్టో నాకు తెలియదు, ఈట్లు పట్టో నాకు తెలియదు, ఒడిశాలు మాత్రం తెలుసు. చాలు, దాంతోనే పో, అదే కావాలి ఇప్పుడు అక్కడ, దాంతోనే నీకు విజయం వచ్చింది పో. నీ దగ్గర ఉన్నదే, నువ్వు కలిగి ఉన్నదే, దాంతోనే.
మోషే గుండెల్లో భారం ఉంది. దేవుడు మోషే చేతిలో ఉన్న దానికే శక్తినిచ్చిపో అన్నాడు. ఆ చేతి కర్రే నీళ్లని రెండు, సముద్రాన్ని రెండు పాయలుగా చేయటానికి వాడబడింది. ఆ చేతి కర్రే ఆ రెండు పాయలుగా విభజించబడి ఉన్నటువంటి ఆ నీళ్లు రెండు తిరిగి తిరిగి కలుసుకునేటట్టు చేయబడ్డానికి ఉపయోగపడింది. ఆ చేతి కర్రే బండను కొట్టినప్పుడు నీళ్లు దారలుగా నదులుగా ప్రవహించడం జరిగింది. ఆ చేతి కర్రే ఐగుప్తు రాజైన ఫరో గుండెల్ని గడగడ గడగడగడ వణికించింది. నీ దగ్గర ఉన్నదే ఒకటే చూస్తాడు దేవుడు. నీ దగ్గర ఎంత సరుకుంది, ఎన్ని సామాన్లు ఉన్నాయి కాదు, ఎంత భారం ఉందో అది ముందు చూస్తాడు దేవుడు. నీ గుండెల్లో నిజంగా భారం ఉంటే, నీ గుండెల్లో నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకైన భారం ఉంటే అది కావాలి దేవుడికి. తన ప్రజలను కాపాడుకోవాలన్న భారం మోషేకుంది. ఉందని ఎలా చెప్పగలనో తెలుసా? నలభై ఏళ్ళు గొర్రెలు కాశాడు, కానీ నలభై ఏళ్ళు మామ మందనే కాశాడు. కానీ తన కోసం ఒక మందను సంపాదించుకోవాలా మోషే. ఎందుకో తెలుసా? ఏనాటికైనా దేవుడి దగ్గర నుంచి నాకు పిలుపు వచ్చింది, నేను వెళ్ళి నా ప్రజల్ని బయటికి తీసుకొని రావాలి. నా ఊపిరి ఉన్నంత వరకు నిరీక్షిస్తాను, నా ప్రాణం ఉన్నంత వరకు నిరీక్షిస్తాను. ఏనాటికైనా దేవుడు నన్ను పిలుస్తాడు, నా ప్రజల్ని బంధ విముక్తుల్ని చేయాలి. నా కోసం నేను ఇక్కడ మిద్యాన్లో మందల్ని సంపాదించుకుంటే ఎట్లా, అవసరం లేదని. మరి ఎన్ని తిట్లు తిన్నాడో, ఎన్ని గద్దింపులు ఎదుర్కొన్నాడో, భార్య చేత ఎంత తృణీకారం పొందాడో. తన కోసం ఒక ఆస్తిని కూడా మిద్యాన్లో సమకూర్చుకోవాలా మోషే. ఎందుకో తెలుసా? తన గుండెల్లో భారం. ఏ నా ప్రజలు అక్కడ బానిస బతుకులు బతుకుతుంటే, నా ప్రజలు ఆంతున్న కొరడా దెబ్బలు తింటుంటే, నా ప్రజలు నా నా ఎముకనంటిన వారు, నా రక్త సంబంధికులు అంతున అల్లాడిపోతుంటే, నేను ఇక్కడ నా కోసం ఆస్తులు అంతస్తులు సమకూర్చుకొని, మందలు మందలు సమకూర్చుకొని భోగలాలనలో మునుగు మునిగేదనా నేను? నో నో నో. నా ప్రజలు విడుదల పొందినప్పుడు, నా ప్రజలు స్వాస్థ్యాన్ని పొందినప్పుడు నా స్వాస్థ్యం గురించి ఆలోచిస్తాను. నా ప్రజలు అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే నాకు మందలేంటని నలభై ఏళ్ళు తన మామ మంద అయిన ఇత్రో మందనే మేపాడు. అదే నిర్గమకాండం మూడులో రాయబడి ఉంది. మోషే తన మామ అయిన ఇత్రో మందను మేపుతూ అరణ్యముకు ఆవలకు తోలుకొని పోయాడు. అక్కడ దేవుని పర్వతమైన హోరేబులో మండుచున్న పొదలో దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అంటే తన కోసం ఒక మందను సమకూర్చుకోవాలా. ఎందుకు? తన గుండెల్లో భారం. తన ప్రజలు బాగున్నప్పుడు నేను బాగుందాం, తన ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఎట్లా సుఖపడదాం, నేను ఎట్లా సుఖపడేది? ఏం మనసు అండి అది? ఎంత భారం! ఈ ఒక్క చోటే కాదు, మోషే గుండెల్లో భారం ఉంది అంటానికి మరో నిరూపణ ఏంటో తెలుసా? ఇస్రాయేలీలు అందు ఐగుప్తు నుంచి బయటికి వచ్చిన తర్వాత మోషే కొండ మీదకి ఎక్కుతాడు నలభై రోజులు దేవుని దేవుని ఆజ్ఞలు తీసుకోవటానికి, పలకలు తీసుకోవటానికి. ఆయన కొండ దిగేటప్పటికి వీళ్ళు బొమ్మను చేసుకొని ఈ బొమ్మ యెహోవా అని ఎగురుతుంటారు, దూడం చేసుకొని.
ఆ ఘట్టం మీరు నిర్గమకాండం ముప్పై రెండు ఇంటికి పోయినా చూసుకోవచ్చు, వ్రాయబడి ఉంటుంది. అక్కడ మోషే ఏమడుగుతాడో తెలుసా దేవుణ్ణి? వాళ్ళ పాపం పరిహరించితివా, లేకపోతే నా పేరు నీ గ్రంథమందు కొట్టివేసి వాళ్ళని వదిలేయమంటాడు. అంటే ఏంటో తెలుసా? వాళ్ళందరికీ ప్రతిగా నన్ను ఒక్కడిని నరకానికి పంపించి వాళ్ళని బ్రతకనివ్వవా అని అడుగుతాడు. ఆ ప్రజల కోసం ఎంత భారం ఉందో ఇక్కడ అర్థమైందా మీకు? ఆ ప్రజల కోసం ఎంత భారం ఉందో మీకు అర్థమైందా? ఆ గుండెల్లో అంత భారాన్ని, ఒక బడబాగ్నిని, ఒక పెద్ద అగ్నిని లోపల పెట్టుకొని గొర్రెలు తోలుకుంటా తిరిగాడు నలభై సంవత్సరాలు. ఆ భారం అంతా గుండెల్లో. అయ్యో నా ప్రజలు, అయ్యో నా ప్రజలు, అయ్యో నా జనులు, నా ప్రజలు, నా ప్రజలు నశించిపోతున్నారు, నా ప్రజలు బానిస బ్రతుకు బ్రతుకుతున్నారు, నా ప్రజలు బంధకాల్లో ఉన్నారు, నా ప్రజలు అలమటిస్తున్నారు, నా ప్రజల్ని ఎవరు విడిపిస్తారు దేవా? ఎప్పుడు సమయం, ఎప్పుడు సమయం? అందుకే వెతుక్కొని వెతుక్కొని వచ్చాడు. వాస్తవంగా ఇశ్రాయేలు జనం మొత్తం ఉంది ఎక్కడ? ఐగుప్తులో. కానీ ఐగుప్తులో కాదు ఎతికింది దేవుడు, మిద్యాన్లో వెతికాడు. ఎందుకు తెలుసా? వాళ్ళందరినీ బయటికి తేవాలనే ఒరిజినల్ భారం వందకు వంద శాతం కలిగి ఉన్నవాడు ఎక్కడున్నాడు? మిద్యాన్లో మందను మేపుతున్నాడు. నలభై రోజులు నలభై రోజులు వాడు దేవుణ్ణి తిడతంటే, నలభై రోజులు వాడికి ఇష్టం వచ్చిన పాటు పడుతుంటే, దేవుని సైన్యాన్ని వాడు అవమానపరుస్తుంటే, తిరస్కరిస్తుంటే, నలభై రోజులు వాడి తిట్లు వాడి దోషంలో వింటున్నారు కానీ ఒక్కడు కూడా ఎదురుపోలా. అన్నల్ని పలకరిద్దామని వచ్చాడు, ఆ తిట్లు వినపడ్డాయి, కడుపు మండిపోయింది, గుండెల్లో భారం వచ్చేసింది. రే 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 ఏంటి ఇంత ఇంత మాటలు మాట్లాడుతున్నాడు ఏంది? వీళ్ళలో ఒకడన్నా వాడి మీదకి పోవటం లేదేంది? ఎవడు పోతాడు? అడిగితే నలభై రోజుల నుంచి వాడు అంతే తిడుతున్నాడు. నలభై రోజుల నుంచా? భారము కలిగిన దావీదు, అమ్మ నా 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 దేవుని నామం దూషించబడుతుంది, నా దేవుని సైన్యం తిరస్కరించబడుతుంది, ఇది వింటానే బతికుంటాం ఎందుకు? అదేదో వాని మీద పోరాడి అరే పరాక్రమం గలవాడు ఒకడైనా ఉన్నాడురా యుద్ధానికి వచ్చాడని నేను ఓడిపోయి చచ్చిపోయినా పర్వాలా, ఇది వినే కంటే ఆ యుద్ధ రంగంలో వాటితో తలపడి చస్తేనే పోయింది, నా వల్ల కాదు, భారం. అయ్యో నా దేవుని సైన్యం తిరస్కరించబడుతుంది, నా దేవుని పని తృణీకరించబడుతుంది, నా దేవుని నామం దూషించబడుతుంది. గుండెల్లో ఆవేదన వచ్చేసింది, బరువెక్కిపోయింది గుండె. అడగటానికి అడిగాడు, వీడిని చంపితే రాజు ఏమి ఇస్తాడు అంటే ఏదో ఇచ్చేదానికి ఆశపడిపోయినట్టుగా అట్లా బిల్డప్ ఇచ్చాడే కానీ వాస్తవానికి ఆయన ఇచ్చే ఏదో పొందుకుందామని ఆశ కోసం కాదు. దేవుని నామం దూషించబడుతుంది, దేవుని సైన్యం తిరస్కరించబడుతుందని గుండెల్లో భారం కలిగిన వాడే రోషానికి వెళ్ళి చావుకు తెగబడ్డాడు.
గుండెల్లో భారం ఉంది దావీదుకి. దేవుడు ఎవరి గుండెల్లో తన పట్ల తన ప్రజల పట్ల భారం ఉందో దేవుడికి తెలుసు. అందుకే ఆ సైన్యంలో ఉన్నవాడిని ఎవరిని రేపలా దేవుడు. ఎక్కడో గొర్రెల కాసే ప్రదేశంలో ఉన్నోడిని పని మీద తెచ్చినట్టు తెచ్చి కరెక్ట్గా గొల్యాతు మాట్లాడే మాటలు దావీదు చెవిని పడేటట్టు చేశాడు. భారం ఉన్నోడు ఎట్టా ఆగుతాడండి? భారం ఉన్నోడు ఆగుతాడా? వాని వల్ల గాల పోయాడు యుద్ధరంగంలోకి. దేవా నా వల్ల కాదు అన్నాడు. ఓకే వెళ్తావా? ఓ వెళ్తాను దేవా. ఏముంది నీ దగ్గర? ఇదిగో ఈ ఒడిశాలు ఉంది, చాలు పో, చాలు పో, దాంతోనే వాడిని కూల్చేస్తా పో, ఇది ఇలా ఎలా చేయి అని ఆ ఉన్నదాన్ని ఎలా వాడాలో ఐడియా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అయిపోయాయి, శత్రువు కూలిపోయి. దానికోసం అబ్బాయి నువ్వు భారం ఉండగానే సరికాదు, నీకు అయ్యి కావాలన్నాడా? ఆ భారాన్ని చూశాడు, తనకున్న కొంచెంలో నుంచే వాడుకోవటం మొదలుపెట్టాడు దేవుడు. అయిపోయింది, శత్రువుని కూల్చేశాడు. అంతమంది వల్ల కాని పని ఈ పిల్లవాడి వల్ల అయ్యేటట్టు చేశాడు దేవుడు. ఎవరు అట్ట చేస్తే నాకెందుకులే, మనం బాగా గుట్టుగా బతుకుదాం అనుకునేది కాదు. దావీదులాగా మిగిలిన సైన్యం వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవడానికి, వాడు అమ్మ అంత పొడుగున్నాడని వాళ్ళ ప్రాణాలకు వాళ్ళు కాపాడుకోవడానికి రాజుతో సహా దాక్కున్నారు. కానీ తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి ఇష్టపడ్డాడు దావీదు. అందుకే ఇశ్రాయేలుకు కాపరయ్యాడు, రాజు అయ్యాడు. నాకెందుకులే అని దావీదు కూడా ఆహారం ఇచ్చి వెళ్ళిపోతే బైబిల్లో చరిత్రలు ఇంకో రకంగా ఉండేవి. కానీ అలా వెళ్ళలా. వీళ్ళందరికీ సాహసం లేదు, నేను చచ్చిపోతా అవసరం అయితే దేవుని కోసం వెళ్తా నేను. మన గుండెల్లో ఉన్న భారం, మన వ్యక్తిత్వం, మన మనసును దేవుడు పట్టించుకుంటాడు. దృష్టిలో పెట్టుకొని అలాంటి సుందరమైన వ్యక్తిత్వాల్లో మనం నిర్మించబడదాం. మనకున్న కొంచాన్నే దేవుడు వాడుకుంటాడు. వెయ్యి మందిని కోల్చడానికి సంసోనుకు దేవుడిచ్చిన ఆయుధం ఏంటో తెలుసా? గాడిద చచ్చి పడి ఉంటే దాని దవడ ఎముక, దవడ ఎముక ఏం ఆయుధం అండి అది? వెయ్యి మందిని కూల్చాడు దాంతో. దేవుడు వాడుకునే అంతే. ఇలాగా మనకున్న కొంచెంలోనే, మనకున్న దానిలోనే మనం దేవుని కొరకు, ప్రజల కొరకు మనం ఆరాటం కలిగి ఉంటే దేవుడు చేయాల్సిన న్యాయం మనకున్న దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు, దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు, దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు. ఆమేన్. ఆ కృప మనందరికీ నా తండ్రి దయచేయును గాక.